నమస్తే అండి. జూలై 15 అప్డేట్ తరువాత నుంచి యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో పిట్టల రాలిపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. జూలై 30 నుంచి ఈ తొలగింపు కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. చేపట్టినది అయితే యూట్యూబ్ సంస్థ. మరి యూట్యూబ్లో నిలదొక్కుకోవాలి, శ్రమించి కష్టపడి ఈ ఛానల్స్ నిలబెట్టుకుని మోనిటైజేషన్ అయినటువంటి ఛానల్స్ కొన్ని, మోనిటైజేషన్ ఇంకా దగ్గరలో ఉన్నటువంటి కొన్ని, ఇంకా ప్రారంభించినటువంటివి కొన్ని. అయితే దీనిలో ఉండాలి, ఆనందాన్ని అందుకోవాలి, ఎంతో కాస్తో కోస్తో సంపాదించుకోవాలి అనేటటువంటి వాళ్ళు ఒరిజినల్ కంటెంట్ పెట్టి దానిలో ముందుకు వెళితేనే ఆ ఛానల్స్ నిలబడతాయండి ఎప్పటికైనా. కానీ ఇప్పుడు ఒకవేళ నిలదొక్కుకున్న తర్వాతైనా ఇది ఇబ్బందే. చాలామందికి సంబంధించి ఛానల్స్ ఇప్పుడు డిలీట్ అయిపోతున్నాయి. ఓన్గా చేసినా సరే కొన్ని ఒరిజినల్ కంటెంట్లోకి రావు. నేనే చేస్తున్నాను కదా, నేనే కనబడుతున్నాను కదా అన్నా కానీ ఈవెంట్స్ ఉన్నాయి. ఈవెంట్స్లోకి వెళ్ళేటప్పుడు ఆ ఈవెంట్స్ మేనేజర్కి దాని మీద సంబంధించి ఆ ఈవెంట్స్ యాజమాన్యానికి హక్కులు ఉంటాయి. మనం చేసి దాన్ని నిరూపించుకోవాలి, ఎడిటింగ్ చేశారు, ఈ వీడియో చేశారు అనేటటువంటి ప్రూఫ్ యూట్యూబ్ సంస్థకి తెలియజేయాలి. అది ఎలా ఉంటుంది, ఆ యూట్యూబ్ సంస్థ రియాక్ట్ అవుతుందా లేదో తెలియదు. అలాగే జాతరలో, అలాగే డివోషనల్కి సంబంధించి క్రిస్టియన్ చర్చిల్లో వాక్యాలు చెప్పినప్పుడు మైకుల్లో చెప్తున్నప్పుడు అట్లాంటివి మోనిటైజేషన్కి అవకాశం లేదు. అలాగే పూజలు, కళ్యాణాలు ఇట్లాంటివి మోనిటైజేషన్కి అయ్యేటటువంటి పరిస్థితి లేదు. కోలాటం అది దానికి సంబంధించి కూడా అది కూడా మోనిటైజేషన్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. కానీ అలా వాళ్ళకయ్యింది, నాకెందుకు అవ్వదు, నాకేదో అవుద్ది కదా, అవి పెద్ద ఛానళ్ళు ఏదైనా అవ్వచ్చు, తర్వాతైనా అవి మరలా పోవచ్చు. కాబట్టి ఎక్కడో ఏదో అయిపోయింది, మాకెందుకు అవ్వదు అనే వ్యూస్ కోసం ఇట్లాంటి వీడియోలు చేసి పెట్టేయటం చేయటం, ఒరిజినల్ కంటెంట్ చేసేటటువంటి వాళ్ళు కూడా వ్యూస్ రాలేదని 1 2 3 వీడియోలు అవి పెట్టేయటం చేస్తున్నటువంటి. అయితే కొన్ని ఛానల్స్ వర్క్లోనే ఉంటాయి, కానీ ఇవైతే ఒరిజినల్ కంటెంట్లోకి రావు. ఇప్పుడు చెప్పేటటువంటి ఈవెంట్ ఓనర్స్ మాత్రమే ఈవెంట్కి సంబంధించి ప్రోగ్రాం జరిగితే వాళ్ళకే హక్కులు ఉంటాయి. ఎప్పటికైనా కంటెంట్ చేంజ్ చేసుకుంటే మంచిది. దీనివలన మోనిటైజేషన్ అయిన ఛానల్స్, అవ్వని ఛానల్స్ కూడా డిలీట్ అయిపోతున్నాయండి. ఇప్పుడు కిందన కుకింగ్ వీడియోస్ పెట్టేస్తున్నారు, పెట్టి పైన ఏమొచ్చి మూవీ వీడియోస్ పెడుతున్నారు. పెట్టేటప్పుడు ఆ విధంగా వ్యూస్ రాబట్టుకోవటం కోసం ఇట్లాగే చేసే వాళ్ళ ఛానల్స్ కూడా ఇంతవరకు చాలా వరకు కూడా పోతున్నాయి. 3 వారాల నుంచి ఇప్పటికైనా ఇలాగే పోతున్నాయి. అయితే ఇప్పటికైనా ఇట్లాంటి వీడియోస్ ఉంటే తీసేయండి, ఛానల్ అయినా కానీ బతుకుంటుంది. ఇంకా రియాక్షన్ వీడియోస్ కింద వీళ్ళు ఉంటారు, పైన ఎవరో వీడియోస్ పెడతారు వ్యూస్ కోసం పెట్టి ఆ వీడియోస్ రిలీజ్ చేస్తారు. అట్లాంటి వీడియోస్ ఉన్నా కానీ తీసేయండి. ఇంకా భజనకు సంబంధించిన వీడియోస్ ఉంటే తీసేయండి. ఒరిజినల్ కంటెంట్ ఇక్కడ నుంచి చేయటానికి ప్రయత్నం చేయండి. మనం యూట్యూబ్ సంస్థలో నిలదొక్కుకోవాలి, యూట్యూబ్లో ఉండాలి, ఎంతో కాస్త కోస్త తెచ్చుకోవాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడా తీసివేయండి. తీసివేసి ఎంత కష్టపడ్డారు, క్రియేట్ చేశారు, క్రియేటర్గా నిలబడ్డారు, అలాగే మోనిటైజేషన్ అవ్వటానికి ఎంత కష్టం, అట్లాంటి కష్ట నష్టాలు వార్చుకొని ఇన్కమ్ లేకపోయినా కొన్నాళ్ళు కష్టపడి చేసేటటువంటి దానికి ప్రతిఫలం లేకుండా పోతుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది? ఆ పెద్ద ఛానల్లో వాళ్ళకయ్యింది నాకెందుకు అవ్వదని మనం పెడుతుంటాం. అంతవరకు ఒరిజినల్ కంటెంట్ పెడతారు, కానీ వాళ్ళకైనప్పుడు నాకెందుకు అవ్వదని పెడతాం, మొండిగా వితండవాదన చేస్తుంటాం. ఇది సరైనటువంటిది కాదు. ఒరిజినల్ కంటెంట్ పెట్టండి, ఇకనైనా మార్చండి. అలాగే యూట్యూబ్ ఒరిజినల్ కంటెంట్ ఉన్న ఛానల్స్ వాళ్ళని బయటికి తీసుకురావడానికి ఇట్లాంటిది అంతా రూల్స్ పెడుతున్నటువంటిది, ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక ఛానల్ డిలీట్ అయింది అనుకోండి, ఇట్లాంటివన్నీ పెట్టి వీడియోలు పెట్టినందువల్ల అయితే మీ డివైస్లో ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్నీ కూడా పోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకటి కోటి ఒకటి కోటి మొత్తం మూడు, ఒక్కొక్కరికి ఒక అతనికి అయితే 3 ఛానల్స్, ఒక్కొక్కరికి 7 ఛానల్స్, ఒక్కొక్క 5 ఛానల్స్, ఇట్లాగా అవన్నీ కూడా పోతాయి. అలా కాకుండా మొదటగా చేయాల్సినటువంటి పని ఏంటి? మీ ఫోన్లోంచి వేరే ఛానల్స్ను డిలీట్ డివైజ్లోంచి రిమూవ్ చేయాలి. ఇది ఫోన్ సెట్టింగ్లో ఉంటుంది. గూగుల్ ఆప్షన్లోకి వెళ్తే అక్కడికి వెళ్ళి చూస్తే రిమూవ్ యాక్ట్ అని ఉంటుంది. కంప్లీట్గా రిమూవ్ చేసేయాలి, దాన్ని ఫోన్లోంచి తీసేయాలి. అలా చేస్తే మిగిలినటువంటి ఛానల్స్ అయినా బతుకుంటాయి, పోవు. లేదంటే ఒకటి కోటి ఒకటి కోటి మొత్తం వరుసగా అన్ని ఛానల్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంది. మరి అట్లాంటప్పుడు ఇంకా మరలా మొదటికే వస్తే రెడ్డు వచ్చి మొదలెట్టంటే ఎంత కష్టంగా ఉంటుంది. నాకు కూడా 4 ఛానళ్ళు ఉన్నాయి, 3 ఛానళ్ళు ప్రమోట్ అయ్యాయి, 2 ఛానళ్ళు ప్రమోట్ అయ్యాయి, దానికి ఏ ఇబ్బంది లేదు. మూడో ఛానల్ ప్రమోట్ అయ్యింది, మేలో అప్లై చేసుకోమని వచ్చింది, మే 14న. మే 14న అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మరలా కొన్ని నెగోషియేషన్స్ ఉన్నాయి, ఆ యూట్యూబ్కి రూల్స్కి సరిపడా లేవు అని చెప్తే మరలా జూలై 17న అప్లై చేయమని వచ్చింది. జూలై 17న అప్లై చేస్తే మరలా కూడా అదే విధంగా వచ్చింది. కానీ మీకు ప్రాబ్లం లేదు, మీరు ఇలా చెయ్యండి, మళ్ళీ రీఅప్లై చేసుకునే టైము సెప్టెంబరు 14వ తేదీకి ఇచ్చారు. మరి అది మోనిటైజేషన్ అవుతుందా లేదో తెలియదు. ఈ విధమైనటువంటి వీడియోలో చేశాను, ఫేస్ వీడియోలో చేశాను, ఒరిజినల్ కంటెంటే చేసేట ఆ ఛానల్లో. మరి ఎందుకు ఆగిందో తెలియదు, దానికి దేనికి ఆగిందో వాళ్ళు చెప్పరు, మనం అడిగినా వాళ్ళ సమాధానం రాదు. మరి అట్లాంటప్పుడు ఎంత కష్టపడి చేసేటటువంటి ప్రయోజనం లేకుండా పోతుంది కదా. మరి యూట్యూబ్ ఒరిజినల్ కంటెంట్ ఉన్న ఛానల్స్ కూడా ఇట్లాగా అవుతున్నప్పుడు అయితే అందుకే జాగ్రత్తగా చేసుకోవాలి. యూట్యూబ్ ఒరిజినల్ కంటెంట్ ఉన్న ఛానల్స్ని బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఇది చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ విధంగా మనం చేసుకొని యూట్యూబ్లో సంస్థలు నిలదొక్కుకోవాలి. లేదా నాదొక హ్యాబిట్, ఇది ఫ్యాషన్గా చేసుకుంటున్నాను, ఎలాగైతే నాకేమంటే అట్లాంటి వాళ్ళకి మరి సమస్య లేదు, అది వాళ్ళ ఇష్టం అది. కానీ ఇందులో ఉండాలి, ఇది ఒక ప్రొఫెషన్గా చేసుకుంటున్నాను, ఇదే దీన్ని నమ్ముకున్నాను అని అనుకుంటే మాత్రం ఒరిజినల్ కంటెంట్ పెట్టండి. ఒరిజినల్ కంటెంట్ పెట్టి వ్యూస్ రాకపోయినా ఒక సంకల్పము పెట్టుకోండి. సంకల్పం పెట్టుకొని ఇప్పుడు కాదు, లేకపోతే ఒక నెల తర్వాత, లేకపోతే సంవత్సరం తర్వాత ఏదైనా వ్యూస్ వస్తాయి, ఎందుకు రావు అని సంకల్పం బలంగా పెట్టుకోండి. సంకల్పం తప్పనిసరిగా వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. దానిలో యూట్యూబ్ సంస్థలు నిలదొక్కునేటటువంటి అవకాశం వస్తుంది. కానీ ఇప్పుడు ఏదో మోనిటైజేషన్ అయిపోయింది పర్వాలేదు, ఇట్లాంటి వీడియోలు పెట్టేద్దామంటే మోనిటైజేషన్ అయిపోయినటువంటి ఛానల్ని కూడా పీకి పారేస్తున్నటువంటి విషయం. ఇప్పుడు పిట్టల్లా రాగిలిపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి జూలై 15 తర్వాత నుంచి కూడా. ఎంత బాధ అండి, ఎంత క్రియేట్ చేసి కష్టపడి ఒక ఛానల్ని నిలబెట్టుకొని ప్రమోట్ చేయించుకొని మరి అది పోతుంటే ఇంకా ఏమి జీవితం అనిపిస్తుందా? కాబట్టి ఇట్లాంటి పరిస్థితిలోకి రావద్దు. రాకుండా ఒరిజినల్ కంటెంట్ ఇకనైనా పెట్టండి. అట్లాంటి వీడియోలు ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి ఛానల్లోంచి. అప్పుడు ఛానల్ అయినా బ్రతుకుంటుంది, తర్వాత మనం ఒరిజినల్ కంటెంట్తో దాన్ని ప్రమోట్ చేయించుకునేటటువంటి అవకాశం అయినా వస్తుంది. నమస్తే.